స్పందన ఏ వార్డుకి వెళ్ళినా కానీ బాగుందండి. మరి ఒక బీసీ మహిళగా నాకు అవకాశం వచ్చింది. మరి వెనుకబడ్డ వర్గానికి కూడా ప్రాముఖ్యత ఇచ్చి వైసీపీ ప్రభుత్వంలో నాకు అవకాశం వచ్చింది. వైఎస్ఆర్సీపీలో మరి పేద బడుగు బలహీన వర్గాలకి ఇన్ని రోజులుగా ఇంపార్టెన్స్ ఇస్తూ వచ్చారు. జగనన్న కూడా మరి మహిళకి అవకాశం ఇవ్వాలి అనే ఆలోచనతోటి నాకు ఇక్కడ మంగళగిరి సీట్ కేటాయించడం జరిగింది. మరి కూటమిలన్నీ కూడా ప్రతిపక్షాలు ఒక్కటై మరి ఈరోజు కుట్రలు పన్నుతున్నారు. దాన్ని దయచేసి మంగళగిరి నియోజకవర్గ ప్రజలు కానివ్వండి, మహిళలు కానివ్వండి, ముఖ్యంగా అందరూ గమనించి మరి నాకు మద్దతుగా అందరూ ఓటు వేయాలని కోరుకుంటున్నాను. ప్రతి వార్డులోకి మేము ప్రచారంకి వెళ్ళినప్పుడు కూడా స్పందన చాలా బాగుంది. ఇవాళ ఎనిమిది తొమ్మిది వార్డుల్లో ప్రచారం చేస్తున్నాము. ఇక్కడ తొమ్మిదో వార్డుల్లో ట్వంటీ టూ ఏ కింద పొరపాటున మరి ల్యాండ్స్ బ్లాక్ లిస్ట్లో పడ్డాయి. వాటిని మేము అధికారంలోకి వచ్చిన తర్వాత వెంటనే వాటిని సరిచేస్తామని హామీ ఇస్తున్నాము. అలాగే ఏ సమస్యలు ఉన్నా కానీ మేము నోట్ చేసుకొని అధికారంలోకి వచ్చిన తర్వాత వాటిని వెంటనే క్లియర్ చేసే దశగా ముందుకు వెళ్తాను. మరి మంగళగిరి నియోజకవర్గ ప్రజలందరూ కూడా దయచేసి నన్ను మీ కుటుంబ సభ్యురాల్లాగా, ఒక బిడ్డలాగా, సోదరులాగా భావించి ఫ్యాన్ గుర్తు మీద ఓటు వేసి గెలిపించాల్సిందిగా కోరుకుంటున్నాను. వారు కూడా లోకల్ అభ్యర్థి అండి. మేమిద్దరం ఇక్కడ లోకల్ అభ్యర్థులము. మరి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వ్యక్తులు ఎవరు కూడా మీరు ఓట్లు వేసిన తర్వాత ఒకవేళ గెలిస్తే మటుకి మీరు కనిపించరు. అందుబాటులో ఉండే వాళ్ళని ఎన్నుకోవాల్సిన బాధ్యత కూడా ప్రజల మీద ఉన్నది. మేము అందుబాటులో ఉన్న వాళ్ళం కాబట్టి దయచేసి మమ్మల్ని గెలిపించాల్సిందిగా ప్రార్థిస్తున్నాం.